కావలికాలవ పూడికతీత పనులకు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి శంకుస్థాపన చేయడం జరిగింది. దగదర్తి మండలం చెన్నూరు వద్ద శనివారం సాయంత్రం ఈ పూడికతీత పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా కావలి కాలువలో పూడిక తీయకపోవడంతో నీటిపారుదల ఇబ్బందిగా మారిందని వివరించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చొరవతో కావలి కాలువకు మూడు పాయింట్ ఎనిమిది కోట్లతో ఈ పూడికతీత పనులు చేపట్టినట్లు ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో పమిడి రవికుమార్ చౌదరి, అల్లం హనుమంతరావు, మాలేపాటి నాగేశ్వరరావు, మల్లికార్జున రెడ్డి నాయక్ తదితరులు పాల్గొన్నారు.
స్వామి, కొద్దిగా వెనక్కి, ఒక స్టెప్ వెనక్కి రా స్వామి.
శ్రీ లక్ష్మీ గణపతయే నమః. నారికేళ ఖండద్వయాన్న నివేదయామి. ఓం
ప్రాణపాన వ్యాన సమానాయ స్వాహ.
స్వాహ. ఓం
ఉత్తరాపోషణం సమర్పయామి. హస్త ప్రక్షాళయామి. కేతవే నమః.
నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం
పట్టు. చెప్తా. రాజు, కొద్దిగా వెనక్కి వచ్చి కొట్టు ఫోటో.
ఓం శ్రీ లక్ష్మీ గణపతి నమః.
లాగే ఏమైంది?
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. పూర్వోక్తేవంగ.
కావలి నియోజకవర్గానికి తలమానికమైనటువంటి కావలి కాలువ, మా కావలి నియోజకవర్గ ప్రజల పాలిట కల్పతరువు ఈ కావలి కాలువ. ఎన్నో సంవత్సరాలుగా ఈ కావలి కాలువ కింద రైతులందరూ కూడా ఆనందంగా పంటలు పండించుకుంటున్న తరుణంలో గత ఐదు సంవత్సరాల కాలం నుంచి కూడా ఈ కావలి కాలువ నిండా పూడిక తీయని కారణాన ఈరోజు కావలి కాలువ మొత్తం కూడా సిల్టుతో పేరుకుపోయినటువంటి పరిస్థితుల దృష్ట్యా మా రాష్ట్ర ప్రదాత, రైతుల పాలిటి దేవుడైనటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో వారి సూచనల మేరకు, వాళ్ళ ఆలోచనల మేరకు కావలి కాలువ పూడికలు తీయాలనే ఆలోచన తలంపుతో ఈ రోజున వారు డిజాస్టర్ మేనేజ్మెంట్ మీద, అంటే ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఉన్నప్పటికీ కూడా కావలి కావలిలో ఉన్నటువంటి సిల్ట్ని తీయాలి, రైతులందరికీ కూడా నీళ్లు ఇవ్వాలనే ఆలోచనతో డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన నిధులను కావలి కాలువ పూడికలకు మళ్లించి ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కింద ఈ రోజున మూడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయలను ఈరోజు ఈ కావలి కాలువ పూడిక తీసేదానికి నిధులు వెచ్చించడం జరిగింది. ఆ సందర్భంగా ఈ రోజున ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చెన్నూరు గ్రామ పరిసరాల్లో ఈరోజు కావలి కాలువకి పూడిక తీసే కార్యక్రమానికి నాంది పలికాం. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, రైతులందరికీ కూడా తెలియజేస్తున్నాం, ఆఖరి ఆఖరి చేరు చేను వరకు కూడా ప్రతి ఎకరాకి నీళ్లు అందించేందుకు ప్రభుత్వం, మా ప్రభుత్వ యంత్రాంగం అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మేము కాలువల మీద తిరిగి మీకు నీళ్లు అందిస్తాం, మీరు సుభిక్షంగా పంటలు పండించుకోండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మా కావలి నియోజకవర్గ రైతాంగాన్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. నీళ్ళు ఇచ్చే బాధ్యత మాది, పంటలు పండించే బాధ్యత మీది. రేపు రేపటి రోజున సీఎంఆర్ కింద ప్రభుత్వం రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ధాన్యాన్ని కొనుగోలు చేసి సకాలంలో మీకు బిల్లులు చెల్లించే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుందని కూడా ఈ విషయంగా తెలియజేస్తూ, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రకృతి పులకింతల మధ్య ఈ రాష్ట్రంలో విశా విశాలమైనటువంటి వర్షాలు ఈరోజు మన ప్రాంతాల్లో కురుస్తున్నాయి, ఇంకా కురవబోతున్నాయి. వరుణ దేవుడి దయ మన కావలి ప్రాంతం మీద ఎనలేని విధంగా ఉంది. తప్పకుండా మన రైతులకు మంచి పంటలు పండుతాయని, వాళ్ళ ఆనంద డోలికల మధ్య మంచి పంటలు పండి వాళ్ళు సుఖ జీవితాలతో ఉంటారని మేము అందరం కూడా ఆశిస్తున్నాం. కావలి నియోజకవర్గ ఎమ్మెల్యేగా, కావలికి కాపు దాసే వ్యక్తిగా తప్పకుండా ప్రతి ఒక్క ఎకరానికి నీళ్లు అందించే కార్యక్రమానికి నిరంతరం నా పర్యవేక్షణలో జరుగుతుందని కూడా రైతులందరికీ కూడా తెలియజేస్తూ, మీరందరూ ఆనందంగా ఉండాలి, పంటలు పండాలి, దేశానికి అన్నదాతగా మీరు అందరూ మిగలాలి. ఈ దేశానికి అన్నం పెట్టే రైతుల పాత్రలో కావలి నియోజకవర్గ రైతులు కూడా ఉన్నారన్నటువంటి ఆలోచనకు వచ్చే విధంగా ఎప్పుడు కూడా మేము మీ వెనకే ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ధన్యవాదాలు. Thank you.